పత్రిక నాలుగో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు చదువుకుందాం. తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదహారు వచనం నుండి. ఆర్
ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశమండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము.
ప్రార్థించుకుందాం, మోకరించుకుందాం. అందరు కూడా మోకరించుకుందాం. మహోన్నతుడా, సర్వోన్నతుడా, కృపగలిగిన మా దేవా, మమ్మల్ని కొనిపోటుకు పెండ్లి కుమారుడుగా రానైన మహోన్నతుడా, నీకే వందనాలు. ఈ దినము ప్రభా నీ వాక్యమును ధ్యానము చేయుచు ఉన్నాం. దేవా, నీ రెండో ఆగమనము కొరకు ఎదురు చూచుచు నీ కృపను బట్టి మేము తప్పక ఎత్తబడతామని విశ్వాసముతో నిరీక్షణతో ముందుగానే పండగ ఆచరిస్తూ ఉన్నాం. ఈ రెండవ రాకడ పండగ ఆచరిస్తున్న నీ బిడ్డల్ని దీవించుము దేవా. ఆచరిస్తున్న మేమందరము దేవా, మేము అందుకొనగల భాగ్యము దయచేయము, మేఘమెక్కగల భాగ్యము దయచేయము తండ్రి. ఇదిగో వినుచున్న ప్రతి బిడ్డ యొక్క మనస్సులో, వారి వినికిడిలో, మనస్సులో ఈ మాటలు మారుమ్రోగ చేయమని అడుగుచున్నాం. దేవా, ఈ మాటలు వారి మనస్సులను కదిలించినట్లు, వారి దృష్టి లోకము నుండి నీ వైపుకు మరల్చినట్లు, నీ ఆగమన ప్రకాశమును ప్రభా మేము ఇప్పుడు నుండే చూడగలుగునట్లు మా మనోనేత్రాలు తెరుము, మా విశ్వాసముని నీ ఆగమనమునందు స్థిరపరచుకొని మా అడుగులు నీ రాకడ వైపుకే వేయగల భాగ్యము దయచేయము. పరిశుద్ధాత్మదేవా, మాకు మేము సిద్ధపడలేము, మేము ఇంకా సిద్ధపడి ఉండలేదు గనక నీవు మమ్మల్ని సిద్ధపరచుమని అడుగుచున్నాం. నీ మాటల ద్వారా సిద్ధపరచుము దేవా. మా జీవితాల్ని ఈ పండగ ద్వారా మలుపు తిప్పుము ప్రభా. నీ రాజ్యము కొరకే మేము జీవించినట్లు ప్రభా మా జీవితాల్ని మార్చుమని, మా కొరకు తిరిగి రానయ్యన్నా, మమ్మల్ని అందరినీ కొనుపోనయ్యన్నా యేసునామమును వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని సన్నిధిలో ఉన్న ప్రియ విశ్వాసులారా, క్రీస్తు రాకడలో ఎత్తబడి యుగయుగాలు ఆయనతో నివసించు భాగ్యము మనలో ప్రతి ఒక్కరికి ప్రభు అనుగ్రహించును గాక. కూర్చుందాం కూర్చుందాం. దేవుని సన్నిధిలో ఉన్న ప్రియ విశ్వాసులారా, ఈరోజు చాలా ప్రాముఖ్యమైన అంశము గమనించండి. క్రైస్తవ విశ్వాసము దేని వైపుకుంది? క్రైస్తవ విశ్వాసం యొక్క అంతిమ ఫలం ఏంటి అంటే యుగయుగాలు ప్రభుతో ఉండుట, యుగయుగాలు ప్రభుతో ఉండుట. గమనించండి, దీన్ని తీసివేస్తే మన విశ్వాసము సున్నా. మనం గాలి కొరకే వెంపర్లాడినట్టుంటుంది మన జీవితం. మన అంతిమ లక్ష్యం ఇది. రెండవ రాకడ సంగతులు బైబిల్ నిండా ఉన్నాయి. రెండవ రాకడ ప్రవచనాలు బైబిల్ గ్రంథములో పద్దెనిమిది వందల నలభై ఐదు సార్లు ఉందట. ప్రభు యొక్క రెండవ రాకడ గురించి పద్దెనిమిది వందల నలభై ఐదు సార్లు రాయబడింది. క్రొత్త నిబంధనలో మూడు వందల పద్దెనిమిది సార్లు రాయబడింది ప్రభు తిరిగి వస్తాడని. బిడ్డలారా గమనించండి, వాక్యం కూడా ప్రభు రాకడ వైపుకే తిరిగి ఉంటుంది. దేవుని సంగమ గమనించండి, ప్రతి పది అధ్యాయాల్లో ఏడు అధ్యాయాలు బైబిల్ గ్రంథములో దేవుని బిడ్డలారా గమనించండి, ఈ రాకడ గురించిన సంగతులే ఉండడం మనం చూస్తాం. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం సంఘానికి. మనందరం ఒక సంఘముగా మనము ఎటువైపుకు అడుగులు వేస్తున్నామంటే రెండవ రాకడ వైపు అడుగులు వేస్తున్నాం. దేవుని సంగమ గమనించండి, ఈరోజు మన ప్రభు ఆయన శిరస్సు, మనం ఆయన శరీరము. ఈ శిరస్సు ఎక్కడికి నడిపిస్తున్నాడు అంటే తన ఆగమనం వైపుకే నడిపిస్తున్నాడు సంగమును. మార్టిన్ లూథర్ గారు ఒక మాట అన్నాడట, నేను ఎలా జీవిస్తానంటే నిన్న నా కొరకు ప్రభు చనిపోయాడు, ఈరోజు నా కొరకు తిరిగి లేచాడు, రేపటి దినం రాబోతున్నాడు అన్న విశ్వాసంలో నేను బ్రతుకుతాను అన్నట్ట. ఎలా బ్రతుకుతాడట? నిన్న నా కొరకు ఆయన చనిపోయాడు, ఈరోజు నా కొరకు తిరిగి లేచాడు, రేపు నా కొరకు రాబోతున్నాడు అనే విశ్వాసంతో బ్రతుకుతాడట. గమనించిన ఒక గొప్ప భక్తుడు అలెగ్జాండర్ మెక్లారెన్ అనే ఒక గొప్ప చారిత్రికుడు ఒక మాట చెప్తాడు. ఏమిటంటే, ఆదికాల సంఘము ప్రభు యొక్క జన్మము కంటే మరణము కంటే రాకడ గురించి ఎక్కువ మాట్లాడుకునేదట. దేని గురించి? గమనించండి, ఆదికాల సంఘము యొక్క సలామే మన సలాము. మరణాత ఆళ్ళ చెప్పుకునేవారు. ఎవరు చెప్పేవారు? ఆదికాల సంఘము మొదటి పిలుపిది, మొదటి పలకరింపిది. దేవుని బిడ్డలారా గమనించండి, ఇది మనము ప్రారంభించింది కాదు, ఇది సంఘము, ప్రారంభ సంఘం చెప్పుకున్న సంగతి ఇది. సలాము, నమస్కారము, మరణాత అని చెప్పుకునేవారు. రెండు వేల సంవత్సరాల క్రితం వాళ్ళ మరణాత చెప్పుకుంటే ఇప్పుడు ఏమని చెప్పాలా? వందనాలని చెప్పాలా? చెప్పాలా? ఏమని చెప్పాలా? మరణాతనే చెప్పాలి. మరింత దగ్గరగా ఉన్నాము గనక. కాబట్టి గమనించండి, ఈ ఎదురు చూపు చాలామంది అనుమానించవచ్చు. ఇది ఇది ఈ విధంగా ఉండబోతుందని ముందుగానే ప్రవచించాడు కూడా పేతురు. రెండో పేతురు పత్రిక రెండో పేతురు పత్రిక మూడో అధ్యాయము నాలుగో వచనం చదువుకుందాం. మూడు నాలుగు.
ఆయన రాకడను గూర్చిన వాగ్దానమేమాయెను? పితరులు నిద్రించినది మొదలుకొని సమస్తమును సృష్టి ఆరంభమును ఆరంభముననున్నట్టే నిలిచియున్నదే అని చెప్పుదరని మొదట మీరు తెలుసుకొనవలెను.
చూడండి, ఆయన రాకడను గూర్చిన వాగ్దానమేమాయెను, పితరులు నిద్రించినది మొదలుకొని సమస్తమును సృష్టి ఆరంభమునున్నట్టే నిలిచినదే అని చెప్పుదురని మొదట మీరు తెలుసుకున్న వలన. అప్పుడు చెప్పాడు చూడండి, ఇప్పుడు మాట ఏమంటారట గమనించండి. ఏమంటారు ప్రజలు? ఆయన రాకడను గూర్చిన వాగ్దానం ఏమాయను? ఏమైంది? ఆయన రాకడ వచ్చేస్తుందన్నారు, ఏమైంది అంటారట. పితరులు నిద్రించినది మొదలుకొని సమస్తము సృష్టి ఆరంభమునున్నట్టే నిలిచినదే అని చెప్పుదరని మొదట మీరు తెలుసుకోవాలి. ఇప్పుడు అడిగే ప్రశ్నను గురించి ఎప్పుడు ప్రవచిస్తున్నాడు? రెండు వేల సంవత్సరాల క్రితమే పేతురు చెప్తున్నాడు, ఏమంటారు ఆ కాలంలో ఆలస్యమైంది, ప్రజలు ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు, అంతా అలాగే ఉంది కదా, మొదటి నుంచి ఎలా ఉందో అలాగే ఉంది, మీరు అన్నవేమీ జరగట్లేదు ఏంటి అని అడుగుతారట. దానికి జవాబు కూడా ఆయన ఇచ్చాడు చూడండి. దేవుని బిడ్డలారా గమనించండి, వాక్యం వింటున్న వాళ్ళారా, ఎనిమిదో వచనంలో మనం చూస్తే, ప్రియులారా ఒక సంగతి మర్చిపోకుడి, ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరముల వలెను, వెయ్యి సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నవి. రెండు రకాల జవాబులు చెప్పాడు. ఒకటి, ఆయన దృష్టికి ఎలా ఉందట? ఆయన దృష్టికి వెయ్యి సంవత్సరములు ఒక దినం వలెను, ఒక దినము వెయ్యి సంవత్సరముల వలెను ఉన్నవి. మొదటి జవాబు, ఎందుకు మరి కంగారు పడుతున్నారు కానీ ఆయన దృష్టికి ఎలా ఉంది? ఒక దినము అంటే రెండు వేల సంవత్సరాలు అయిందంటే ఆయన దృష్టిలో ఎన్ని రోజులు అయినట్టు చెప్పాలి? రెండు రోజులు అయినట్టు అనమాట. గమనించండి, ఆయన సమయం ఆయన చేతిలో ఉంది, సమయం మనకే వర్తిస్తుంది. దేవుని బిడ్డలారా గమనించండి, సమయము ఇక్కడ ఉన్నట్టు ఉండదు, సమయం మారుతుంది. దేవుని సంగమ గమనించండి, రెండో జవాబు ఏమిటంటే తొమ్మిదో వచనంలో చెప్తున్నాడు చూడండి, కొందరు ఆలస్యం అని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గురించి ఆలస్యం చేయవాడు కాడు, కానీ ఎవడును నశింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఆయన ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? రెండో జవాబు చెప్తున్నాడు ఏమిటంటే, ఇదిగో ఎవ్వరు నశించిపోకూడదు, ఎవడును నశింపవలనని ఇచ్చయింపక. ఎవరు? ఆయన కోరిక ఏంటట? ఎవరు నశించిపోకూడదు. ఓపిక పడుతున్నాడు. గమనించండి, ఆయన గమనించండి, ఆయన ఓపిక పడుతున్నాడు. ఎవ్వరు నశించిపోకూడదు, అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఏమై ఉన్నాడు? శాంతముగా ఎదురు చూస్తున్నాడు, ఓపికగా వచ్చేస్తాడు. వస్తే నష్టపోయేది ఎవరు? చాలామంది నరకానికి పోతారు. కాబట్టి గమనించిన ఆయన దీర్ఘశాంతం చూపెడుతున్నాడట. నువ్వు కంగారు పడాలన్నమాట. నువ్వు సిద్ధపడకపోతే నువ్వు సిద్ధపడడానికి, నీ వారు ఇంకా రక్షింపబడకపోతే రక్షించడానికి, ఆయన తలుపు మూసేలోపు ఆయన తలుపు లోపలికి, తలుపు బయటున్న నీ కుటుంబ సభ్యుల్ని లోపలికి లాగడానికి నువ్వు కంగారు పడాలి. ఆయన ఓపిగ్గా చూస్తున్నాడు.
బ్రతిమలాడుతున్నాడు ఆయన, వ్యవధి తీసుకుంటున్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి, తలుపులు వేసేస్తున్నారు అనుకోండి, బ్రతిమలాడుతున్నారు, మా వాళ్ళు వచ్చేస్తున్నారు, కాసేపు ఓపిక పట్టండి అంటారా లేదా? దేవుని బిడ్డలారా, ఆయన చాలా దయ కలిగిన వాడు, దీర్ఘశాంతం కలిగిన వాడు, ఎదురు చూస్తున్నాడు. అందుకే ఆలస్యం చేస్తున్నాడు ఆయన. ఒకరోజు వస్తాడు తప్పక. ఆయన వచ్చినప్పుడు ఎలా వస్తాడు? ఆయన వచ్చే విధానం ఎలా ఉంటుందో తెలుసా? ఆయన వచ్చినప్పుడు ఆయన ఏ విధంగా ఉండబోతున్నాడో తెలుసా? నాలుగు విషయాలు మనం ధ్యానం చేసుకోవాలి ఇందులో. ఆయన వచ్చే విధానం మొదటిది అపోస్తుల కాలం గ్రంథం మొదటి అధ్యాయం పదో వచనం చదువుకుందాం. అపోస్తుల కాలం గ్రంథం వారితో చెప్ప ఎలా ఎలా వస్తాడట?
వారితో చెప్పిరి.
ఏ రీతిగా వెళ్ళాడో అలాగొస్తాడట. అయ్యగారు రాశారు, ఏ రీతిని వెళ్ళితివో ఆ రీతిని వచ్చేదవు, ఏ రోజున వచ్చేదవో ఎరగాని ఎరగమో, ఊరకుండా కా వేడుచు ఊరుకొని ఎందును. ఖాళీగా ఉండకుండా వేడుచు ఊరుకుంటానంటున్నాడు, ప్రార్థిస్తూ. దేవుని బిడ్డలారా ఎంత చక్కని, ఏ రీతిని వెళ్ళితో ఆ రీతిని వచ్చేదా. ఆయన ఎలాగెళ్ళాడు తెలుసా? శరీరధారిగా వెళ్ళాడు. ఏం ధరించుకున్నాడు? అక్షయ దేహము, ప్రథమ ఫలముగా ఆయన అక్షయ దేహము ధరించుకుని శరీరముతో వెళ్ళాడు. ఆయన పునరుత్థానుడై తిరిగి లేచిన తర్వాత తన శరీరాన్ని కనపరిచాడు. ఇదిగో తోమాను చూసన్నాడు, ఇదిగో నీ వేలు చాచి నా గాయాల్లో ఉంచు, నా ప్రక్కలో చెయ్యుంచు అన్నాడు. శరీరం ఉందా లేదా? గమనించిన ఆయన చూచి భయపడినప్పుడు శిష్యులకి చెప్పాడు, ఇదిగో నాకు శరీరం ఉన్నట్టు దయ్యానికి ఉండదు. దయ్యానికి ఏముండదు? శరీరం ఉండదు. ఆయనకి శరీరం ఉంది, శరీరముతో పరలోకానికి వెళ్ళాడు. మళ్ళీ వచ్చినప్పటికి ఎలాగొస్తాడు? శరీరధారిగానే వస్తాడు. ఎలా వస్తాడు? శరీరధారి అయి వచ్చుట. ఆయన రాక ఎలాంటి రాకండి? శరీరముతో కూడిన రాక. ఎలాంటి రాక? నువ్వు ఇది జ్ఞాపకం ఉంచుకోవాలి, నీ ప్రభు శరీరముతోటే వస్తాడు. నువ్వు ఎత్తబడినప్పుడు కూడా శరీరంతో ఎత్తబడతావు. ఆయన ఏ శరీరముతో ప్రథమ ఫలముగా అక్షయ శరీరముతో లేపబడ్డాడో, నువ్వు రేపు రెండవ రాకడ మనకిచ్చే గొప్ప బహుమానం ఏంటో తెలుసా? రెండవ రాకడలో మనకు కలిగే ప్రథమ ఫలం ఏంటో తెలుసా? అక్షయ దేహమా. ఏం దేహం? గమనించండి, ఇందాక చదువుకున్న మొదటి దశలోని గేలుకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం అంతా చెప్తాడు. ఇదిగో మృతులు అక్షయులుగా లేపబడుదురు. మృతులు అక్షయ దేహముతో మొదట వారు లేస్తారు. మొదట మేఘం వాళ్ళు ఎక్కుతారు అనమాట. ఎవరి మొన్న శుక్రవారం చెప్పుకున్న మేఘం దేని మీద వెళ్తాం మనం? మేఘవాహనం ఎక్కి వెళ్తాం. ఆయన కూడా మేఘం మీదే వస్తాడు. ఈ మేఘం మీద మొదటి సీట్లన్నీ ఎవరియే చెప్పాలి అందరూ? మన పితరులు ముందు నిద్రించి దేవుని నమ్ముకుని మనల్ని క్రీస్తులోకి నడిపించిన మన పితరులు, మన ముందు నడిచిన విశ్వాసులు ముందు సీట్లు ఆళ్ళే అనమాట కదా. గమనించండి. ఆ తర్వాత మనము కూడా వారిని కలుసుకుంటాం మేఘం మీద. మనం ప్రభువుని కలుసుకోకముందు ముందు ఎవరిని కలుసుకుంటాం? మృతులైన వారితో, మృతులైన వారిని కలుసుకుంటాం అన్నమాట. ఎంత ఆనందం కదా. దేవుని బిడ్డలారా గమనించండి, వాక్యం వింటున్న సహజంగా మీ పితరులు తిరిగి లేచారు, నువ్వు కూడా ఎక్కువ మేఘం. ఏం మాట్లాడతా కదా, ఏం మాట్లాడతావు చెప్పాల? మీ మీరేం మాట్లాడుకుంటారు కదా, ఏ ఒకటి ఉంటాయి. కాబట్టి ఆయన కలుసుకుంటాం మనము, ప్రభువుని కలుసుకు ఆ మృతులను కలుసుకుంటాము. ఐక్యముగా మనం ఎక్కడికి వెళ్తామంటే ప్రభువుని కలుసుకోవడానికి వెళ్తాం. మృతులు మనము కలిసి ఏమని కలుసుకోవడానికి వెళ్తాం? ప్రభువుని కలుసుకుంటాం. కానీ గమనించండి, మనకి కలిగే భాగ్యం ఏమిటంటే అక్కడ చెప్తాడు, ఇదిగో మనము ఇదిగో మనము చూస్తుండగానే మన దేహం మారిపోద్ది. ఒకవేళ బ్రతుకుంటే కనుక. మనం బ్రతుకుంటామని అనుకోవాలా? ఏమనుకోవాలి? ఏమనుకోవాలి? చచ్చిపోతామనేది ఉంచుకోకూడదు. ఎందుకంటే పౌలే అంటాడు, దేవుని బిడ్డలారా, సజీవులమై నిలిచిండు మనము అన్నాడు. ఎవరు? రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన ఏమంటున్నాడు అంటే, నేను బ్రతుకుండగానే ప్రభు వస్తాడని ఆయన విశ్వాసం చూడండి. నువ్వేమనుకోవాలా? చివరికి వచ్చేసా, రాకడ సూచనలన్నీ జరిగిపోతున్నాయి. మరణము తలంపే రాకూడదు అసలు మనకి. ఏ తలంపే రాకూడదా? నేను సజీవుల వరుసలోనే ఎత్తబడతాను అంతే. పౌలు అలా అనుకుంటే మనమేమనుకోవాలి? సజీవులమై నిలుచుండు మనము, బ్రతికే ఉంటాం మేము. దేవుని బిడ్డలారా గమనించండి, మనము శరీరము ధరించుకున్నాం. మనం చూస్తుండగా అది ఎలా ఉంటుందో అది వింత కదా. నువ్వు చూస్తుండగానే ఈ క్షయమైన శరీరము అక్షయముగా మారిపోద్ది, అక్షయ దేహముగా మారిపోద్ది. మర్త్యమైన శరీరం అమర్త్యతను ధరించుకుంటుందట. ఏం ధరించుకుంటుంది? నువ్వు చూస్తుండగానే నీ కళ్ళు మారిపోతాయి, నీ నోరు మారిపోతుంది, నీ జుట్టు మారిపోతుంది, నీ చర్మం మారిపోతుంది, నీ మాంసం మారిపోతుంది, నీ దేహము, నీ ఎముకలన్నీ అన్నీ మారిపోతాయి. నువ్వు క్రొత్త వ్యక్తిగా మారిపోతుంది. శరీరం మారుతుంది, ఆత్మ అలాగే ఉంటుంది. ఆత్మ ఇప్పటికే నూతనమైన ఆత్మ కదా, క్రొత్తగా జన్మించాం మనందరం. ఏం చేసాం? కాబట్టి మనందరం శరీరము ధరించుకుంటాం, క్రొత్త శరీరముతో.
పండక్కి కొత్త బట్టలు వేసుకున్నట్టు ప్రభువుని ఎదుర్కోవడానికి క్రొత్త శరీరం ధరించుకుంటాం అన్నమాట. మనం మృతులు, చనిపోయిన వాళ్ళు కూడా గమనించండి, వాళ్ళు అలా ఉంటారంటే క్రొత్త శరీరంతో వస్తారు.